nandyala జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆయకట్టు రైతుల ఆందోళన. తమ పంటలకు నీరు లేక ఇబ్బంది పడుతున్నామని కలెక్టర్కు సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా న్యాయం చేయడం లేదని కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగిన రైతులు.
అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, ఆయకట్టుదారులను, ఆయకట్టు ఆయకట్టుదారులను నానాయకట్టు.
nandyala జిల్లా medtur మండలం జలగనూరు గ్రామము. నా పేరు ఎన్ వెంకట సుబ్బయ్య. దాదాపు మా జలగనూరు చెరువు మద్దిగుండం చెరువు దాదాపు గత ముప్పై సంవత్సరాలుగా నిర్మించి ఉంది. అప్పుడు ముప్పై సంవత్సరాలుగా నిర్మించింది. ఓ గత ఐదు సంవత్సరాల నుంచి నానాయకట్టుదారులు అనగా సుంకేసుల చింతలపల్లె గ్రామ నానాయకట్టుదారులు వాళ్ళు ఎటువంటి హక్కు లేదు. కానీ గత ఐదు సంవత్సరాల నుంచి అక్రమంగా విద్యుత్ మోటార్లు, జనరేటర్లు, ట్రాక్టర్లు, ఇతర కరెంటు ఆయిల్ ఇంజన్ల ద్వారా దాదాపు ఒక ఐదు కిలోమీటర్ల వరకు అక్రమంగా నీటిని తరలిస్తూ పోతున్నారు. ఈ నీటిని తరలించకపోవడం వల్ల అసలు ఆయకట్టుదారులు అనగా మేము జలగనూరు జలగనూరు రైతులం చాలా నష్టపోతున్నాము. దాదాపు గత రెండు సంవత్సరాల నుంచి కలెక్టర్ గారికి ఎన్నోసార్లు మేము వారానికి రెండు వారానికి ఒకసారి స్పందన ద్వారా ద్వారా నెలకు మూడు నాలుగు సార్లు వచ్చి ప్రతి నెల రైతులమంతా ఇదే విధంగా వచ్చి సందర్శించి మేడం ఇట్లా పరిస్థితి, మేడం ఇట్లా ఆయకట్టుదారులు చాలా నష్టపోతున్నారు, నానాయకట్టుదారుల్ని ఎలాగైనా తొలగించాలని గత రెండు సంవత్సరాలు అనగా ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి ఎన్నోసార్లు మేము అర్జీల ద్వారా ప్రత్యేకంగా ఎంఆర్ఓ సార్ గారికి, ఆర్డీఓ సార్ గారికి, కలెక్టర్ మేడానికి ఎన్నిసార్లు వచ్చి చెప్పినా కానీ కలెక్టర్ మేడం ఏమంటారంటే మేము కలెక్టర్ మేడం ఎంతసేపు మేము ఫార్వర్డ్ చేస్తాము, ఆర్డీఓకి ఫార్వర్డ్ చేస్తాము, ఆర్డీఓ నుంచి మళ్ళీ ఎంఆర్ఓకి ఫార్వర్డ్ చేస్తారు. ఎంఆర్ సార్ అంటే సార్ ఎంఆర్ఓ సార్ సార్ పరిస్థితి సార్ అంటే ఎంఆర్ఓ సార్ అంటే మళ్ళీ కలెక్టర్ కాడికి ఉన్నాయా అని అంటే ఎంతసేపు ఉన్నాయి అధికారులు ఏం చేస్తుంటే ఒకరి మీద ఒకరు అంటే ఇరిగేషన్ మీద విద్యుత్ వాళ్ళు, విద్యుత్ మీద మీద రెవెన్యూ వాళ్ళు, రెవెన్యూ నుంచి మళ్ళీ విద్యుత్ వాళ్ళకు అట్లా ఏ కాలయాపన చేస్తున్నారు అని దాదాపు మేము చాలా దిగ్భ్రాంతికి గురయ్యి చెరువు కాడికి పోయి ఒక రైతులము సుంకేసుల సుంకేసుల చింతలపల్లె జలగనూరు గ్రామాలు రైతులకు ఒకరికొకరు కొట్టుకునే పోయే దశలు వచ్చింది. అప్పుడు ఏం చేసిందంటే కలెక్టర్ మేడం మాకు స్పందించి ఒక కమిటీ వేసింది. అంటే నానాయకట్టుదారులకు ఆయకట్టుదారులకు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీ ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ ఏం చెప్పిందంటే నానాయకట్టుదారులు ఒక పంట ఎట్లా చేసుకున్నారు రైతులు, మీరు కాని రైతులని మా రైతుల మధ్య సఖ్యత కుదిర్చి ఒక పంటకు మాత్రమే నీరు అందించేటట్టు చేసింది. కానీ మళ్ళీ ఏం జరిగిందంటే మళ్ళీ అధికారుల నిర్లక్ష్యం వల్ల మళ్ళీ వాళ్ళు రెండో పంటగానే వేసినారు, రబీ పంట. ఆ రబీ పంట వేస్తే సార్ చెప్పినా మేము ఎన్నోసార్లు మేడం ఇట్లా పరిస్థితి మేడం కలెక్టర్ మేడం ఇట్లా చేస్తున్నారు వాళ్ళు, ఇప్పుడైనా మీరు తగిన స్పందించండి, మాకు న్యాయం చేసండి. దాదాపు మిరపకు వచ్చేసి ఒక ఎకరాకు వచ్చేసి లక్షన్నర పెట్టుబడి అయింది, మినుములకు వచ్చేసి లక్ష పెట్టుబడి అయింది, మొక్కజొన్న అన్ని మేడం పరిస్థితులు మాకు ఈ పరిస్థితులు బాగాలేవు మేడం, ఎంత మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్తే చేసామయ్యా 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 అంటారు. కానీ ఎంతసేపు ఉన్నాయి ఆల్రెడీ వాళ్ళు కానీ వేసుకోండి, రెండో పంట కానీ వేసుకోండి.
ఇప్పుడు
వేసుకున్న తర్వాత మేము అసలైన ఆయకట్టుదారులము. దాదాపు ఎకరాకి ఇప్పుడు ఒక లక్ష రూపాయలు నష్టాలు వచ్చిన ప్రతి రైతుకు ఊర్లో మా పరిస్థితి ఎట్లుందంటే తెచ్చుకునే కాడ మందుల బాకి పెట్టుబడులు కానీ వెళ్ళడం మా పరిస్థితి అంటే ఇప్పుడు మందు తాగి చచ్చే పరిస్థితుల్లో ఉన్నాం మేము ఇప్పుడు. అసలైన ఆయకట్టుదారులకు మేము చెప్తున్నాం మేడం, మాకు ఎవరికైతే హక్కు ఉందో ఆ చెరువు ఆయకట్టుదారులకు వాళ్లకు న్యాయం చేయండి.
ఇప్పుడు నీళ్ళు ఇప్పుడు నీళ్ళు అయిపోయినాయి, న్యాయం చేయండి.
మీరు వేరే వాళ్ళని ఎవరేం ప్రోత్సహించారు, ఎవరు ఎలాంటి పొలిటికల్ వాళ్ళకు వీళ్ళకి ఒత్తిడికి లోబడి పని చేయాల్సిన అవసరం లేదు. ఆయకట్టుదారులు ఎవరుకుంటే వాళ్ళకి చేయమని చెప్తున్నాం అని ఎన్నోసార్లు ఒరిపించినాం, అయినా కాలే. ఇప్పుడు ప్రత్యేకించి కలెక్టర్ మేడం ఖచ్చితంగా వచ్చేంత వరకు మేము ఈ నుంచి కట్టు కదలము.
ఖచ్చితంగా వచ్చేంత వరకు ఈయనే కూర్చోండి
ఇట్లు జలగనూరు గ్రామ రైతులము.
రైతులు.